క్రీస్తు ప్రభుని సిలువ వేసినప్పుడు క్రీస్తు ప్రభు ప్రక్కటెముకలో పొడిచిన రోమన్ సైన్యాధిపతే ఈ లాంగినస్. వీరికి ఒక కన్ను సరిగ్గా కనిపించేది కాదు. కంటి చూపు అంతంత మాత్రంగానే ఉండేది. అయితే రోమ్ సైన్యంలో చాలా శక్తివంతుడు మరియు ప్రజల్లో భయాన్ని కలిగించే వ్యక్తి కూడా. ఈ లాంగినస్ మేకులు కొట్టడము, సిలువను నిలబెట్టడము మరియు సైనికులను ముందుండి నడిపించడం లాంటి పనులు చేస్తూ ఉండేవాడు. సహోద్యోగులు క్రీస్తు ప్రభుని ఎగతాళి చేస్తూ ఉంటే ఈ లాంగినస్ కూడా అక్కడే ఉండి నవ్వుతూ ఉండేవాడు. క్రీస్తు ప్రభు శిలువపై ఆవేదనగా తండ్రితో మాట్లాడిన మాటలు కూడా విన్నాడు. క్రీస్తు ప్రభుని ప్రక్కటెముకలో పొడిచి చనిపోయాడా బ్రతుకున్నాడా అని కూడా నిర్ధారించుకున్నాడు. ఆ సమయంలో క్రీస్తు ప్రభు శరీరం నుండి వచ్చిన రక్తము, నీరు ఈ లాంగినస్ ముఖం పైన పడడంతో తాను కంటి చూపుని పొందుకున్నాడు. భూమి అంతటా చీకటి వ్యాపించింది. క్రీస్తు ప్రభు తన ప్రాణాలను వదిలివేస్తూ ఉన్నారు. తనను హింసించిన వారిని క్షమిస్తూ ఉన్నారు. భూకంపం వచ్చింది. భూమి ఆకాశంలో మార్పులు సంభవించాయి. వీటన్నిటి సంఘటనల మధ్యలో ఈ క్రూరమైన సైన్యాధికారి హృదయం కదిలింది. నిజంగానే ఈ మనిషి దేవుని కుమారుడే. ఈ మనిషి రక్తం నాపైన పడగానే నేను కంటి చూపుని పొందుకున్నాను. నిజంగానే నేను దేవుని కుమారుణ్ణి చంపాను అని పశ్చాత్తాపం చెందడం మొదలుపెట్టాడు. తన జీవితాన్ని మార్చుకున్నాడు. క్రీస్తు ప్రభు శిష్యుడుగా మారాడు. తన మతాన్ని మార్చుకొని బాప్తీసం తీసుకొని క్రైస్తవుడుగా మారాడు. సైన్యాధిపతి ఉద్యోగాన్ని వదిలిపెట్టి అపోస్తలుల నుండి క్రైస్తవ సువార్త ప్రకటన గురించి నేర్చుకున్నాడు. కపిడోసియాకు వెళ్లి సువార్తను ప్రకటించడం మొదలుపెట్టాడు. అక్కడ లాంగినస్ గారిని అరెస్టు చేశారు. లాంగినస్ గారి యొక్క దంతాలను బలవంతంగా బయటకు లాగేశారు మరియు నాలికను కత్తిరించి వేశారు. అయినా కూడా క్రీస్తుకు సాక్షిగా నిలబడాలి అనే బలమైన విశ్వాసం ఉండడంతో ముందు కంటే ఇప్పుడు ఇంకా స్పష్టంగా గట్టిగా సువార్త బోధ చేయడం మొదలుపెట్టాడు. గవర్నర్ సమక్షంలోనే అనేక దేవతా విగ్రహాలను నాశనం చేశాడు. అప్పుడు ఆ విగ్రహాల నుండి వచ్చిన దుష్టాత్మల వల్ల ఆ గవర్నర్ గ్రుడ్డివాడిగా మారిపోయాడు. ఏమీ కనిపించకుండా పోయింది. ఈ లాంగినసే ఏదో చేసి తనను గ్రుడ్డివాడిగా మార్చాడు అనే కోపంతో రగిలిపోయిన గవర్నర్ లాంగినస్ ను తల నరికి చంపమని సైనికులకు ఆజ్ఞాపించాడు. సైనికులు లాంగినస్ గారి యొక్క తలను నరికి చంపివేశారు. అలా లాంగినస్ గారి యొక్క తలను నరికినప్పుడు ఆయన రక్తము గవర్నర్ పైన పడింది. గవర్నర్ వెంటనే చూపును పొందుకున్నాడు. ఇలా పునీత లాంగినస్ గారు క్రూరమైన సైన్యానికి నాయకుడిగా ఉన్నప్పటికీ క్రీస్తు ప్రభు యొక్క నిబంధత గల అనుచరుడుగా మారి తన విశ్వాసము కోసం హతసాక్షిగా వారి యొక్క జీవితాన్ని ముగించారు. ఇప్పుడు St. longinus గారి యొక్క పవిత్ర అవశేషాలు రోమ్లోనే సెయింట్ అగస్టిన్ చర్చ్ మరియు రోమ్లోనే సెయింట్ పీటర్స్ బెసిలికా బలిపీఠం పైన ఉన్న 4 స్తంభాలలో ఒక స్తంభంలో ఉన్నాయి.